Hello my dear lovely family friends, మీకు మీ కుటుంబ సభ్యులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు. Wish you happy new year. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒక చక్కటి కంటెంట్తో నేను మీ ముందుకు రాబోతున్నాను. ప్రతి ఒక్కరి ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ జరుగుతూ ఉంటాయి, మనం బాధపడుతూ ఉంటాము. ఒక చిన్న ప్రాబ్లం రాగానే అది ఎలా సాల్వ్ చేసుకోవాలో మనకు తెలియకపోవడం వల్ల మనం చాలా సఫర్ అవుతూ ఉంటాం. మన దగ్గర ఎలాంటి స్కిల్ ఉంటే మనం అలాంటి ప్రాబ్లమ్స్ నుంచి గట్టెక్కుతాం? ఎప్పుడైనా మీరు ఆలోచించారా? మన దగ్గర లైఫ్ స్కిల్స్ ఉన్నట్లయితే మనకి ఏ ప్రాబ్లం వచ్చినా మనం వాటిని అధిగమించగలం. మనకు లైఫ్ స్కిల్స్ తెలియకపోవడం వల్లే మనం బాధపడుతూ ఉన్నాము. సో అందుకోసం లైఫ్ స్కిల్స్ మోటివేషన్ మీకు నేను అందించబోతున్నాను చక్కటి వీడియోస్ రూపంలో. మో సెల్ఫ్ మోటివేషన్ మనకు చాలా ఇంపార్టెంట్. అండ్ లైఫ్ స్కిల్స్ ఇవి చక్కటి వీడియోస్ రూపంలో మీ ముందుకు తీసుకురాబోతున్నాను. రోజు ఒక కథ రూపంలో ఈ లైఫ్ స్కిల్స్ మనకు వచ్చిన ప్రతి చిన్న ప్రాబ్లంని మనం ఎలా అధిగమించాలి అన్నది ఒక కథ రూపంలో, ఒక వీడియో రూపంలో నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. రోజుకొక కథ సిరీస్ ద్వారా తీసుకురాబోతున్నాను. మీరంతా నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.